క్రీస్తునాథుని యందు ప్రియులగు సహోదరి సహోదరులారా, అతి పరిశుద్ధుడగు దేవాది దేవుని యొక్క వాక్య సందేశాన్ని వినుచున్నటువంటి మిమ్ములను, మీ కుటుంబాలను దేవుడు ఈనాడు ఆశీర్వదించుచున్నాడు. ప్రియులగు సహోదరులారా, సామాన్య కాలపు 6వ ఆదివారమున మనం ప్రవేశిస్తున్నాం. ఈనాడు ఈ దివ్యమగు వాక్య సందేశాన్ని ఆరంభించడానికి ముందుగా అనేక మంది మనసుల్లో దాగి ఉండేటువంటి ఒక స్పష్టమైనటువంటి ప్రశ్నను తవ్వితీస్తా ఉన్నాను. మనకందరికీ తెలుసు, దేవునికి తెలియనిది అంటూ లేదు. దేవుని కన్నుగప్పి ఏది జరగదు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఒకసారి ఒక యవ్వనస్తుడు ఇదే పాయింట్ మీద నన్ను ఒక ప్రశ్న అడిగాడు. ఫాదర్ గారు, దేవునికి ఈ లోకంలో జరిగే ప్రతీది కూడా ఆయన ఆదేశం మేరకే జరుగుతుంది. అతడు చిత్తగిస్తేనే జరుగుతుంది. అంటే దేవుడు ఫలానా జరగాలని రాసిపెట్టి ఉంటేనే మనకు అది జరుగుతుంది అని మనందరికి కూడా తెలుసు. ఈరోజు నా జీవితం, నేను అనేకమైనటువంటి వ్యసనాలతో నేను మ్రగ్గిపోతున్నాను. మరి దేవుడు ఎందుకు నా జీవితాన్ని ఇలానే రాసిపెట్టాడు, ఇలానే ఉండేలాగా చేశాడు? దేవుడే గనక నా జీవితం ఇలా ఉండాలని రాసి పెట్టకుండా ఉంటే నా జీవితం వేరేలా ఉండొచ్చేమో కదా. అతడు అలా రాశాడు కాబట్టి నేను ఇలాగే తయారయ్యాను. కాబట్టి ఇక్కడ తప్పు దేవుందే కదా. నా జీవితం ఇలా పాడవ్వాలి అనేటువంటి రీతిగా దేవుడు ఎందుకు నా జీవితాన్ని ఈ విధంగా రాశాడు, ఈ విధంగా ఉండడానికి అనుమతి ఇచ్చాడు అని అతడు నన్ను ప్రశ్నించాడు. ప్రియులగు సహోదరులారా, ఇది చాలా తీవ్రమైనటువంటి ప్రశ్న. అనేక సార్లు కూడా అనేక మందిని అత్యంత సందిగ్ధ స్థితిలో ఉంచగలిగేటువంటి ప్రశ్న. దేవునికి అంతా తెలుసు, అంతా అతని యొక్క ఆధ్వర్యంలోనే జరుగుతుంది. అయినా కూడా మానవుడు పాపం చేసినప్పుడు దేవుడే దాన్ని చిత్తగించాడా లేదా అని మనం ముందుగా తెలుసుకోవాలి. ఇక్కడ విషయం ఏంటి అంటే, ఒక చక్కటి కాంట్రవర్సీ ఒకటి ఉంది. ఈ విషయంలో ఏ ఒక్కటి అంగీకరించినా ఇంకొకరిని తృణీకరించేటువంటి స్థితి ఇది. ఉదాహరణకు నేను చెప్తాను. దేవుడే గనక మన జీవితంలో ప్రతీది కూడా సంపూర్ణంగా రాయగలిగి ఇది ఇలాగే ఉంటుంది అని ఒక ఫైనల్ డెసిషన్ లాగా చేసి అలా ఉంచగలిగితే, ఇంకా మానవుడు ఒక యాంత్రికమైనటువంటి స్థితిలో ఒక మెషిన్ లాగా, ఒక రోబో లాగా దేవుడు రాసింది అతని జీవితంలో జరగడానికి అతడు పూర్తి సహకారం ఇవ్వాల్సి వచ్చేది.
అంటే అప్పుడు దేవునికి అన్నీ అయితే తెలియడం అనేది వాస్తవం అవుతుంది, కానీ మానవునికి స్వేచ్ఛ అనేది లేదు. దేవుడు మానవుడు తను ఏం చెయ్యాలనుకుంటున్నాడు చేయగలిగేటువంటి ఒక స్వేచ్ఛనిచ్చాడు. అది మనం మర్చిపోకూడదు. ఒకవేళ పూర్తిగా మానవుని భుజ స్కంధాల మీదే దేవుడు పూర్తిగా ఏర్పాటు చేసి ఉంటే మరి ఎందుకు అనేక మంది జీవితాలు వారి వారి చేతులు దాటిపోయినటువంటి జీవన స్థితిగతులను మనం చూస్తూ ఉన్నాం? వారి జీవితాలు చేయి దాటిపోయినటువంటి పరిస్థితులు. మరి అటువంటి పరిస్థితుల్లో దేవుని యొక్క ప్రమేయం కానీ అవసరత కానీ ఎవరు గుర్తించాలి, లేకపోతే కోరుకోవాలి అనేటువంటి అవసరత కూడా ఉండేది కాదు. కాబట్టి ఇక్కడ రెండు విషయాలను గుర్తించుకోవాలి. దేవుడు సంపూర్ణంగా అతని ఆధీనమున ఉంది ఈ లోకంలో ప్రతి సృష్టి, ప్రతి ఒక్కరి జీవితం మొదటిది. రెండవది, మానవుడు తను ఏం చేయాలనుకుంటున్నాడో ఆ స్వేచ్ఛ కూడా అతనికి ఉంది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, దేవుడు తను స్వభావరీత్యా మంచివాడు కనుక మంచి కార్యములు అతని ఆధీనమున సంపూర్ణంగా జరుగుతాయి. ఇక చెడు అనేదానికి దేవుడు ఏనాడు చిత్తగించలేదు, అతడు అనుమతి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశం కూడా లేదు. ఉదాహరణకు ఈనాటి వాక్కులు మనం చదువుతున్నాం. సీరాపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథము 15వ అధ్యాయము 20వ వచనము. ప్రభువు ఏ నరుని పాపము చెయ్యమని ఆజ్ఞాపింపడు, ఎవనికిని చెడ్డను చేయుటకు అనుమతినీయడు. ఇది మనం తెలుసుకోవాలి. దేవుడు ఏనాడు కూడా పాపం చేయమని ఎవరిని ఆజ్ఞాపించడు, ఎవరికి పాపం చేయాలని అనుమతి కూడా ఇవ్వడు. మరి దేవుడు అనుమతినివ్వనప్పుడు పాపం ఎలా చేస్తున్నాం మనము? ఎలా పాపంలో పడుతున్నాము? అక్కడే మానవ స్వేచ్ఛ ఇక్కడ పనితీరులో వస్తుంది. మానవుడు తనకు తాన తన స్వేచ్ఛను బట్టి దేవుని నుంచి దూరంగా అవ్వడము, పాపము చేయడం అనేది జరుగుతూ ఉంది. అందుకే ఈనాడు పాపంలో నీ జీవితం ఉంది, లేదా పాపంలో నువ్వు పడుతున్నావు, లేదా నీ జీవితం దుర్భరంగా మారింది, దేవుడు ఇలాగే రాసి పెట్టాడు అని దేవుడు నిందించమాకు. దాంట్లో నీ స్వేచ్ఛ కూడా ఉంది. అదే ప్రధానమైనటువంటి కారణం. ఒక మనిషి తప్పు చేయటంలో అతని స్వేచ్ఛ ఎంతో ప్రాముఖ్యమైనటువంటి స్థానాన్ని వినియోగిస్తుంది. అంతే విధంగా ఒక మంచిని చేయడానికి కూడా అదే స్వేచ్ఛ సహకారం కూడా ఉంటుంది. అందుకే ఈనాడు మనం తెలుసుకుంటూ ఉన్నాము, దేవుడు నీ ముందు నిప్పును నీళ్లును రెండు ఉంచుతున్నాడు. దేవుడు నీకు ఇష్టం వచ్చిన దాన్ని నువ్వు తీసుకునడానికి నీకు ఆ స్వతంత్రత ఇచ్చాడు. అందుకే మృత్యువు జీవము నీ ముందే ఉన్నాయి. నువ్వు ఏది ఎన్నుకుంటావు నువ్వు ఆలోచన చేసుకోవాలి.
ఒకవేళ నీవు తప్పు చేస్తున్నావు అంటే గమనించు, అది దేవుడు ఆజ్ఞాపించలేదు, అది దేవుని చిత్తమైతే కాదు, అది నీ నిర్ణయం. కానీ ఆ చేస్తున్నటువంటి నీ నిర్ణయాన్ని, నీ కార్యాన్ని, నీ తప్పును, నీ పాపాన్ని దేవుడు గమనిస్తున్నాడు. నీవు జీవ మార్గం తీసుకున్నావా, దేవునితో ఏకీభవిస్తావు, దేవునితో సహవాసంలో ఉంటావు. లేదు నువ్వు మృత్యు మార్గాన్ని నిర్ణయిస్తున్నావా, అక్కడ దేవుడి నుంచి నువ్వు విడువబడుతున్నావు. కాబట్టి ప్రియులకు సహోదరులారా, మన జీవన విధానంలో మనము తెలుసుకునాల్సినటువంటి ముఖ్యమైన మొట్టమొదటి విషయం ఏంటి అంటే, దేవుడు మనకు ఒక స్వేచ్ఛనిచ్చాడు. మంచి చెడులను ఎన్నిక చేసుకునేటువంటి ఒక వివేకాన్ని ఇచ్చాడు. ఎన్నిక చేసే నిర్ణయము మన చేతుల్లో ఉంది, మన చేతుల్లో ఉంది. పాపం చేయమని దేవుడు మనల్ని ఏనాడు కోరడు. అలా చేయాలని దేవుడు ఏనాడు ఇష్టపడడం లేదు, తెలుసుకోవాలి. రెండవదిగా, మానవుడు ఎటువంటి స్థితిగతుల్లో జీవిస్తున్నాడు. అందుకనే అతడు పాపము చేయటానికి ఎంతో సానుకూలమైనటువంటి పరిస్థితులున్నాయి. అతడు దేవుని సైతము ధిక్కరించగలిగేటువంటి స్వతంత్రత మానవునికి ఉంది. మరి ఈ పాపము దీని లోతెంతో మనం తెలుసుకోవాలి. వాస్తవానికి మనము మన చేతుల ద్వారా చేసేవే పాపాలు కాదండి. మన చేతుల ద్వారా చేయగలిగేటువంటి ఈ బహిరంగ పాపాలు ఒక చివరి దశలో బహిర్గతమైనటువంటి పాపాలే. కానీ వాస్తవానికి వాటి ఆరంభం అవి ఎప్పుడో మన ఆలోచనల్లోనూ, మన ఆశల్లోనూ, మన ఆకాంక్షల్లోనూ మొదలవుతాయి. అంటే ఈ ఆలోచనల నుండి వచ్చినట్టుగా ఈ పాపపు వేరు కూడా మనలో దాగి ఉంది. అందుకే ఒక మనిషి తన జీవితంలో పాపం చేసి దేవునికి దూరం అవుతున్నాడు, లేదా జీవితం ఇలా మారిపోతుంది అని అంటే, అవి బయటపడినటువంటి ఆ ఒక్క పాపాన్ని చూడొద్దు. దానికి మారుగా ఎంతో లోతైనటువంటి వేర్లు దాగి ఉన్నాయని నువ్వు మర్చిపోవద్దు ప్రియులకు సహోదరులారా. కాబట్టి మన కార్యాలే కాదు, మన ఆలోచనల్లోనూ నిర్ణయాల్లోనూ కూడా మనం తప్పు చేయవచ్చు అని ఈనాడు ప్రభువు సువార్త ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ప్రభువు పాత నిబంధన మొదలుకొని అన్ని నియమాలను ఒక పరిపూర్ణమైన, పరిపక్వమైనటువంటి సరైనటువంటి దిశానిర్దేశము చేయడం కోసమే ప్రతి నియమానికి ఇక్కడ ఒక సవరణను అతడు జోడిస్తూ ఉన్నాడు. ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు ఒక నరహత్య గురించి, కోపము నరహత్య గురించి, మరి అదేవిధంగా వ్యభిచారము దాని యొక్క మూలము గురించి, అదేవిధంగా ప్రమాణాల గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు.
ఈ మూడింటిని మనం పరిశీలన చేస్తే నరహత్య అనేది, వ్యభిచారం అనేటువంటిది, ఇవన్నీ కూడా బయట మనం చూసేటువంటి అతిపెద్ద పాపాలు. కానీ వీటి మూలాలు చాలా చిన్నవిగా కనిపిస్తాయి. ఒక మనిషిని ఒక వ్యక్తి చంపాడు అంటే ఆ చంపాడు అనే ఆ గొప్ప పాపానికి ముందు చిన్న ఆవేశం ఒకటి ఆరంభంలో ఉంటుంది. అదేవిధంగా వ్యభిచారం అనేది కూడా ముందు అతని ఆలోచనలో ఆరంభమవుతుంది అని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే ప్రతి ఘోర పాపానికి వెనుక ఒక మూలం ఉంటుంది. అదే పాపపు వేరు అని పిలుస్తాం. ఆ పాపపు వేరును, పాపపు మూలాన్ని మీరు ఛేదించండి. అక్కడనే అన్నీ కూడా సమూలంగా పరిష్కరించబడతాయి. అక్కడనే ఒక మనిషి యొక్క మార్పు లేదా ఒక పాపం మీద నువ్వు విజయాన్ని సాధించాలి అంటే ఎప్పుడు కూడా ఈ విధంగానే పాపపు మూలాన్ని నీవు ఛేదించగలగాలి. ఆ మూలాన్ని నువ్వు నాశనం చేయడానికి ప్రయత్నం చేసినప్పుడే ఇది సాధ్యమవుతుంది. మరి ప్రియులగు సహోదరులారా, ఈ రాబోయేటువంటి రోజులలో మనము వీటి గురించి మరింత లోతుగా తెలుసుకోబోతూ ఉన్నాం. ఈనాడు మనము ఎక్కువగా దృష్టిని సారించాల్సినటువంటి విషయము ప్రభువు ప్రస్తావించినటువంటి ప్రమాణములు చేయగలిగేటువంటి పద్ధతి మీద దృష్టిని నిలపడానికి ప్రయత్నం చేద్దాం. మిగిలిన విషయాలు రాబోయే కాలంలో మనం మరింత విరివిగా చర్చిద్దాం. ఈరోజు మనముకు అనేక మంది కూడా పెద్ద విషయంగా కన్సిడర్ చేయలేనటువంటి ఒక విషయము ఒట్టు పెట్టుకోవడం. చాలా విరివిగా దేవుని సింహాసనాన్ని లేదా లెక్కలేని తనముతో దేవుని మీద ఒట్లు వేయడం, ప్రమాణాలు వేయడం అనేక మందిలో చూస్తున్నటువంటి ఒక పద్ధతి ఇది. అందుకే దీని గురించి కాస్త లోతుగా ఈనాడు మీతో మాట్లాడాలని నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. మత్తయి శుభవార్త 5వ అధ్యాయము 34వ వచనము, మీరు ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనకూడదు. ప్రభు ఈ మాటను చాలా స్పష్టంగా ముందుగానే తెలియజేస్తూ ఉన్నాడు. మీరు ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనకూడదు. అసలు ఒట్టు ఎందుకు మనం పెట్టుకుంటున్నాము, అది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకు ఒక ఇద్దరు పిల్లలు మాట్లాడుకుంటూ ఉన్నారు. మొదటి అబ్బాయి రెండో అబ్బాయితో చెబుతున్నాడు, అక్కడ ఒక పాముంది, రా నీకు చూపిస్తాను అని పిలిచాడు. ఈ అబ్బాయి నేను నమ్మను అంటాడు. రెండవసారి అబ్బాయి మళ్ళా మొదటి అబ్బాయి చెప్తాడు, లేదు అక్కడ నిజంగానే పాముంది, నువ్వు ఒకసారి వచ్చి చూడమంటాడు.
ఉంటే ఉండనీలే, నేను రాను, నేను నమ్మను అక్కడ పాముందన్న విషయం కూడా అని మళ్ళా ఆ రెండవ అబ్బాయి చెప్తాడు. ఇక మూడవసారిగా మొదటి అబ్బాయి తెలియజేస్తున్నాడు, నిజంగా చెబుతున్నాను రా, అక్కడ పాముంది, మా అమ్మ మీద ఒట్టు, అక్కడ పాముంది. అప్పుడు రెండవ వ్యక్తి, ఆ రెండవ అబ్బాయి అంటూ ఉన్నాడు, అవునా, సరే పద చూద్దాం అని అప్పుడు వచ్చి ఆ యొక్క పాము ఉండేటువంటి స్థలం దగ్గరకు వెళ్ళి చూస్తారు. ఇక్కడ మొదటి 2 సార్లు ఆ అబ్బాయి చెప్పినా కూడా వారు నమ్మలేదు. కానీ మూడవసారి ఎప్పుడైతే అమ్మ మీద ఒట్టు అని చెప్పిన తర్వాత ఆ అబ్బాయి నమ్మి వచ్చి చూశాడు ఆ స్థలాన్ని. ఇక్కడ ఒట్టు పెట్టుకున్నాక వెళ్తున్నాడు. కారణము, ఆ ఒట్టు ఎవరి మీద పెట్టాడో ఆ వ్యక్తి మీద నమ్మకం. ఈ చెప్పేటువంటి వ్యక్తి మీద నమ్మకం లేదు మనకు. అందుకే ఇతడు ఎవరి మీద ఒట్టు పెడుతున్నాడో ఆ వ్యక్తి మీద నమ్మకం కొద్దీ వెళ్ళి అక్కడ ఆ పరిస్థితిని తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. ఉదాహరణకు మనం చూస్తూ ఉన్నాము, కోర్టులో సాక్ష్యం చెప్పేటప్పుడు అక్కడ ఉండేటువంటి వ్యక్తులందరూ కూడా నిజమే చెబుతారు అని ఎవరికి నమ్మకం లేదు. అందుకనే వారు నమ్మేటువంటి, విశ్వసించేటువంటి ఆ మత గ్రంథాలపైన వారు ప్రమాణం చేసి చెప్పమని చెప్తారు. ఎందుకంటే నిన్ను మేము నమ్మం, కానీ ఆ మత గ్రంథం మీద ఉండేటువంటి నమ్మకం కొద్దీ నీ మాటను మేము స్వీకరిస్తాము అని దీని భావం. అంటే ఇక్కడ గమనించాలి, ఎప్పుడైతే మన మాటల్లో నిజాయితీ, నమ్మకం అనేది కొరవడుతుందో అప్పుడే మనము ఇతరుల మీద ఒట్టు పెట్టి మరీ మనము చెప్పేది నిజమని నమ్మించాల్సి వస్తుంది. అంటే నమ్మకం లేని చోటే ఒట్టు పెట్టడం అనేటువంటిది ఒకటి అవసరం అవుతుంది. ఎందుకంటే ఒట్టు పెట్టి బలవంతంగా నమ్మకాన్ని నిరూపించడానికి ప్రయత్నం చేస్తాం. కానీ ఒట్టు పెట్టినా నిజం చెప్తాడని గ్యారంటీ లేదు కదా. ఇంక గుడ్డిగా నమ్మాలంతే. వాళ్ళు ఎవరి మీద ఒట్టు పెట్టారో దాన్ని చూసి వారు గుడ్డిగా నమ్మాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ అసలైనటువంటి సమస్య ఏంటి అంటే ఒట్టు పెట్టుకోవడం కాదు, నమ్మకము లేకపోవడం. నువ్వు నిజాయితీగా ఉండలేకపోయినటువంటి నీ బ్రతుకు ఇక్కడ అసలైన సమస్య. ఒక మనిషి ఇంకో మనిషిని మనం నమ్మలేకపోతున్నాం. అదే ఈనాటి కాలం పరిస్థితి. అప్పుడైనా ఒకరు కాకుండా ఇంకొకరు ఇంటికి వెళ్ళినప్పుడు కాస్త నీళ్ళిచ్చి అన్నం పెట్టగలిగేటువంటి మనుషులు. కానీ ఇప్పుడు ఎవరము ఇంకొకరు ఇంటికి వెళ్ళాలన్నా, ఒక కొత్త వ్యక్తి వచ్చారన్నా అతనికి 100 ప్రశ్నలతో మనం ఆరాధిస్తామే. అన్ని ప్రశ్నలు అడిగిన తర్వాత అయినా అన్నము నీళ్లు పెట్టి కూర్చోబెట్టి ఇంత తినబెట్టి పంపిస్తామంటే సాధ్యం కాదు. ఎందుకంటే అపరిచితులను ఆదరించడమే మంచిది కాదు అనేటువంటి స్థితిలోనికి వచ్చేసాం. ఎందుకంటే మనిషిని నమ్మగలిగేటువంటి స్థితిలో ఈనాడు బ్రతకడం లేదు. కాబట్టి మానవ సంబంధాల్లోనే ఒకరి పట్ల ఒకరికి నమ్మకం కొరవడింది, నిజాయితీ అణగారిపోయింది అని ఇక్కడ మనం తెలుసుకోవాలి. అసలు ఈ ప్రపంచాన్ని చూడండి, మనం దేన్ని నిజంగా ఇది నిజమైనది అని నమ్మగలిగేటువంటి స్థితిలో ఉంది? ప్రతిదీ కలుషితమైనదే.
అంగడిలో ఉండేటువంటి అన్ని సరుకుల యొక్క నాణ్యతను చెక్ చేయడానికి ఇన్స్పెక్షన్ కమిటీలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళని నమ్మలేం. వారి సొంత లాభం కోసం ప్రజల ఆయురారోగ్యాలతో ఆడుకుంటారు కాబట్టి వారిని తనిఖీ చేయగలిగేటువంటి ఇన్స్పెక్టర్లు ఉండాల్సి వస్తుంది. స్కూళ్ళు, హాస్పిటళ్ళు, ఆఫీసులను తనిఖీ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు నమ్మకంగా ఉంటారని గ్యారంటీ లేదు. కాబట్టి ఇలా తనిఖీ చేసి అప్పుడప్పుడు చెక్కింగ్లు చేస్తేనే వారు సరైనటువంటి విధంగా పనిచేస్తారు. లేకపోతే మనిషిని నమ్మగలిగేటువంటి స్థితిలో అక్కడ పరిస్థితులు లేవు. ఇప్పుడుండేటువంటి బండ్లు మొదలుకొని బిల్డింగ్ల వరకు ప్రతిదానికి చెక్కింగ్లు అవసరం. ప్రతిదాన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. బిల్డింగ్ సరిగా కడుతున్నారా లేదా, ఆ పని ఎలా జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు, ఏం వాడుతున్నారు, ప్రతి తనిఖీ చేయాలి. ఎందుకంటే ఎవరిని నమ్మలేం. అంతెందుకు, 4 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఊరికి వెళ్ళేటువంటి ఆర్టీసీ బస్సులో కూడా చెక్కింగ్లే ఉంటాయి, తనిఖీలే ఉంటాయి. ఎందుకంటే అందరూ టికెట్లు తీసుకుంటున్నారా, అందరికీ ఈ యొక్క కండక్టర్ టికెట్లు ఇస్తున్నారా, చెక్కింగ్లు అవసరం. ఎందుకంటే నమ్మకం అనేది కొరబడింది. ఇంట్లో వారికి నమ్మకం లేదు, సమాజం మీద నమ్మకం లేదు, లోకాన్నే నమ్మలేని పరిస్థితి. అందుకే మనిషిని మనిషే నమ్మలేనటువంటి స్థితిలోనికి దిగజారిపోయాడు. ఈ నమ్మకం అనేది కొరబడింది కాబట్టియే ఒట్టు పెట్టుకునేటువంటి ఈ ఆలోచన, ఈ అలవాటు ఒకటి ఆరంభమయ్యింది. కాబట్టి ఇటువంటి స్థితిలో మనిషి పట్ల మనిషి నమ్మకంగా ఉండాలి అనేటువంటి ఒక స్థితిలో మనకు ఒక నిజాయితీని నేర్పించడం కోసమే ప్రభువు ఈనాడు ఒట్టు పెట్టుకునవద్దు అని తెలియజేస్తున్నాడు. అంతే విధంగా ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు, మీరు పరలోకం మీద ఒట్టు పెట్టుకునవద్దు, అది దేవుని సింహాసనము. భూలోకం మీద ఒట్టు పెట్టుకునవద్దు, అది దేవుని యొక్క పాదపీఠము. అంటే దేవునికి సంబంధించిన దేనిని బట్టి కూడా మీరు ఒట్టు పెట్టుకునవద్దు, ఆఖరికి నీ మీద నువ్వు కూడా ఒట్టు పెట్టుకునవద్దు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ గమనించాలి, ప్రభు ఎందుకు ఈ కారణాలు మన ముందు ఉంచుతున్నాడు అంటే రెండు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. నీవు ఒట్టు పెట్టుకుంటున్నావంటే ఒకటి, నీవు నమ్మకంగా ఇప్పటి వరకు జీవించలేదు, అందుకే వారు ఇప్పుడు నిన్ను నమ్మడం లేదు. నీవు అనేక సార్లు నీ జీవితంలో అబద్ధాలు చెబుతూ ముందుకు సాగిపోయి ఉంటావు, నమ్మకంగా లేక, నిజాయితీగా లేక. కాబట్టియే నువ్వు ఆ నమ్మకాన్ని పోగొట్టుకున్నావు. అందుకే వారు ఇప్పుడు నువ్వు మామూలుగా చెప్పినా కూడా నమ్మలేని స్థితి. కాబట్టి నీవు నమ్మక పాత్రంగా వ్యవహరించలేదు, కానీ నువ్వు చెప్పేది నిజమని చెప్పుకోవడానికి సత్యవంతుడైన దేవుని పైన ఎందుకు ఒట్టు పెట్టుకుంటావు? అది నీకు తగదు. రెండవ కారణం ఏంటి అంటే, దేవుని మీద ఒట్టు పెట్టుకున్నప్పుడు మనము దేవుని అసత్యవాదిగా ఎంచగలిగేటువంటి స్థితిలో నిలబడతాం. ఒక మనిషి కూడా నమ్మని నీ మాటకు దేవుడు సాక్ష్యంగా ఎందుకు ఉండాలి? దేవుణ్ణి సాక్షిగా ఎందుకు నిలబెడుతున్నాను? నీవు అసత్యవాదివి కనుక మనుషులే నమ్మడం లేదు.
అసత్యవాదివైన నీ వాదనకు సత్యవంతుడైన దేవుడు సాక్ష్యం పలకాలనా? అలా దేవుని పైన ఒట్టు పెట్టుకుని సత్యవంతుడైన దేవుణ్ణి కూడా నీవు అసత్యవాదిగా చేసినట్టే కదా. అలా దేవుణ్ణి అసత్యవాదిగా చెయ్యు నీ ఒట్టు పాపమే అవుతుంది. కాబట్టి ఒట్టు పెట్టుకునకూడదు. ఏ కారణాల వలనని మనము దేవునికి సంబంధించి ఏ విషయంలో కూడా ఒట్టు పెట్టుకుని చెప్పుకోకూడదు. అందుకే ప్రభు అంటున్నాడు, నీవేదైనా చెప్పాలనుకుంటున్నావా, అవును లేదా కాదు అని మాత్రమే చెప్పాలి. నువ్వు చెప్పేది సత్యమే అయితే ఒక్కసారి కాకుండా ఇంకొకసారి అయినా వారు నమ్ముతారు. ఒకటి రెండు సార్లు పరీక్షిస్తారు, తర్వాత వారే తెలుసుకుంటారు ఈ వ్యక్తి ఎప్పుడు సత్యమే చెబుతాడు అని. ఆ తర్వాత నువ్వు చెప్పేదంతా సత్యమే అని వారే గుర్తిస్తారు. అప్పుడు వారి మధ్య ఆటోమేటిక్గా నమ్మకం అనేది ఒకటి ఏర్పడుతుంది. ఇక్కడ మనిషి పట్ల మనిషికి నమ్మకం అవసరం. అది లేని రోజు మానవ జాతి ఒక మారణ హోమాలకు వెళుతుంది. ఒక క్రూరమైనటువంటి జంతువుల యొక్క స్థితిగతుల్లోనికి, అటువంటి మనుగడ వైపు మానవ జీవితం సాగుతుంది అని మనం తెలుసుకోవాలి. కాబట్టి ప్రియులకు సహోదరులారా, ఒట్టు పెడుతున్నాము అంటే ఒకటి, మనము నమ్మక పాత్రలుగా మనం జీవించలేదు, నిజాయితీగా అవతల వ్యక్తుల ముందు మనం బ్రతకలేదు. కాబట్టి నిన్ను ఎవ్వరూ నమ్మరు అని తెలిసే నీవు అవతల వ్యక్తి మీద ఆధారపడి ఒట్టు పెడతావు. అసత్యమైనటువంటి నీ జీవనానికి, నమ్మక పాత్రము కాని నీ వాదనకు దేవుని అడ్డుగా సాక్షిగా నిలబెట్టవద్దు. నిజమే ప్రియులకు సహోదరులారా, మనము మన జీవితాలను కాస్త పరిశీలన చేసుకోవాలి. ఈనాటి కాలంలో ప్రతి ఒక్క వ్యక్తి ఎటువంటి స్థితిలో జీవిస్తున్నాం? నమ్మకమైనటువంటి వ్యక్తులమా మనము? ఏదైనా మనకు చెప్పగలిగితే, చేయగలిగితే నమ్మకంగా చేయగలుగుతున్నామా? ఏదైనా మాటను మనం తెలియచేయగలిగితే అంతే నమ్మకమైన విశ్వసనీయమైనటువంటి సేవకులుగా లేదా స్థితిలో జీవించేటువంటి క్రైస్తవులుగా బ్రతుకుతున్నామా? ఆలోచన చేసుకుందాం. మనము నిజముగా నిజాయితీ కలిగి విశ్వసనీయమైన నమ్మకమైనటువంటి వ్యక్తులమైతే ఈ లోకమే మనల్ని సత్యవంతులుగా ఎంచుతుంది. ఇటువంటి సత్యవంతుల చేతులలోనే దేవుడు అగోచరమైనటువంటి సత్యాలను బయటకు తీసుకుని వస్తాడు. ఈనాడు పౌలు గారు అదే తెలియజేస్తున్నారు. ఒక గొప్ప జ్ఞానమును ఈ లోకంలో పరిపాలకులకు కూడా తెలియనటువంటి ఒక గొప్ప జ్ఞానము రహస్యముగా ఉంచబడుతుంది. ఈ జ్ఞానము మనకు తెలియచేయబడుతుంది. అది ఆత్మ ద్వారా సత్యవంతులైనటువంటి మనకు దేవుడు ఇస్తాడు. కాబట్టి ప్రియులకు సహోదరులారా, ఈనాడు ప్రార్థిద్దామండి. ఆ దేవాది దేవుని యొక్క వాక్య సందేశము ద్వారా మనము ఒక మానవులుగా ఒక సత్యవంతమైన నమ్మకమైన జీవన శైలిని జీవించుదాం.
దేవుడు మనకిచ్చినటువంటి జీవితము మనకు కూడా బాధ్యత ఇచ్చాడు. దీన్ని మంచి చెడు అనేటువంటి మార్గదిశాల్లో ఏ విధంగా ఉంచుకోవాలి? నా జీవితము నాశనం అవుతూ ఉన్నదంటే అక్కడ నా బాధ్యత కూడా ఉంది. నేను మారాలి అనేటువంటి ఆలోచన నాకుంటే దాని మూలాలతో సహా ఆ పాపపు మూలాలను సైతము పెరికి వేయగలిగేటువంటి ప్రయత్నము చేస్తే తప్ప నేను మారను. ఈ స్థితిలో నేను ఎల్లప్పుడూ కూడా నమ్మకమైనటువంటి వ్యక్తిగా బ్రతకాలి దేవుని ముందు, తోటి మానవుల ముందు. కాబట్టి అటువంటి కృపను దేవాది దేవుడు నాకు దయచేయాలని ఈనాడు మనమందరము కూడా మన జీవితాలను బట్టి ప్రార్థించుకుందాం. ప్రభువు మిమ్మందరినీ హేరాళముగా ఆశీర్వదించి దీవించుదురుగాక. ఆమేన్.